పర్మనెంట్ రిజిస్ట్రేషన్ల కోసం ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ ఆందోళనలు కొనసాగిస్తున్నారు. నెలల తరబడి పోరాడుతున్నా గోడు వినట్లేదంటూ విజయవాడ ధర్నా చౌక్ లో నిరసనకు దిగారు. National Medical Council of India నిబంధనల ప్రకారం అన్ని అర్హతలు సాధించిన తమకు శాశ్వత రిజిస్ట్రేషన్ ఎందుకు చేయటం లేదని ప్రశ్నించారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి న్యాయం చేయాలని కోరుతున్నారు.
ఎగ్జామ్ అయిపోయి ఇక్కడ ఇంటర్న్షిప్ కూడా అయిపోయింది. ఇప్పుడు మేము ఇంటర్న్షిప్కి అర్హులమైనాము. ఇంటర్న్షిప్ అయిపోయిన తర్వాత పీఆర్కి కూడా అర్హులము. ఏది వన్ ఇయర్ వ్యాలిడిటీతో వన్ ఇయర్ చేసిన తర్వాత కూడా ఇప్పుడు వన్ ఇయర్ చేసి ఇంకొక వన్ ఇయర్ అవుతుంది. మే నాది ఇంటర్న్షిప్ అయిపోయి ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది. నాకు పీఆర్ రాకోకుండా సంవత్సరం నుంచి వెయిట్ చేయమంటే అది జీతం ఇయ్యలే. మళ్ళీ పీఆర్కి ముందు జీతం ఇయ్యలే. ఇంటర్న్షిప్ మొత్తం ఫ్రీగా చేశా. వేధించడం ఒకటే కాకోకుండా ఇది ఏ రూల్ ప్రకారం చేశాడు? చర్చ లేకోకుండా వాళ్ళు ఎక్కడో పైన ఫ్లోర్లో కూర్చొని కింద సెక్యూరిటీలతో ఏదో మాట్లాడిపిచ్చి మేము డాక్టర్లమా ఏమైనా బయట ఏదైనా చేసేవాళ్ళమా? ఏదైనా ఉంటే పద్ధతిగా చేయాలి. ఉత్తరప్రదేశ్ తీసుకోండి, పక్కనున్న తెలంగాణ తీసుకోండి. తెలంగాణలో పిలిచి మరి నోటరీ బాండ్ రాసి మరీ ఇస్తున్నాడు. సంవత్సరం అయిపోయిన తర్వాత నీకు ఇస్తా అని ముందే చెప్తున్నాడు. సంవత్సరం అయిపోయిన తర్వాత కూడా మేము అడుక్కోవాలన్నా వాళ్ళని.
ఫోర్టీన్ మంత్స్ అవుతుంది. ఇప్పటి వరకు ఇంతవరకు పీఆర్లు ఇవ్వలేదు. మేము అర్హులం. అన్ని ఎన్ఎంసీ నోటిఫికేషన్ ఏ నోటిఫికేషన్ ఇచ్చినా కూడా దాని కింద మేము లోబడి ఉన్నాము. కానీ కేవలం ఇది కక్ష, ఆయన ఈగోస్టిక్ వల్ల ఇది అన్ని రూల్స్ ఉన్నా కూడా సైన్ పెట్టట్లేదు. మా ఒక డిమాండ్ ఏంటంటే ఇమ్మీడియట్గా ఆయన సస్పెండ్ చేయడమో లేకపోతే ఆయన దగ్గర నుంచి మాకు పర్మనెంట్ రిజిస్ట్రేషన్ సైన్ చేసి ఇమ్మీడియట్గా మాకు మెడికల్ లైసెన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాము.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తాం అట్లా? ఒకటా రెండా మూడా మూడు సంవత్సరాల దాకా కూడా వేశారు ఇంటర్న్షిప్ అనేది. ఇప్పుడు పదమూడు నెలలుగా పిఆర్ల కోసం వెయిట్ చేస్తున్నారు చాలామంది మాలో. వాళ్ళకి ఒక నీట్ అటెంప్ట్ పోయింది, కొంతమందికి రెండు నీట్ అటెంప్ట్లు పోయినాయి. ఎన్నిసార్లు ఎన్ని సంవత్సరాలు అని చెప్పి స్టూడెంట్స్ టైం అట్లా వేస్ట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మాకు ఇంటర్న్షిప్ అయిపోయింది, వన్ ఇయర్ ఇంటర్న్షిప్ అయిపోయింది. ఇప్పుడు ఇంటర్న్షిప్ అయిపోయిన సర్టిఫికేట్ కూడా మాకు ఇవ్వట్లేదు.